కొంగలో తొక్కుతున్న తొక్కుతున్నారు దాంతోపాటు ఏంటంటే మా గిరిజన గ్రామాల్లో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ తీసుకురావడం అన్నది చాలా బాధాకరమైన విషయం ఇన్ని రోజులు జీవనం మనగడ సాగుతున్న మా రైతులు మా గ్రామస్తులందరినీ ఎక్కడికో తరలించడం అన్నది చాలా బాధాకరంగా మాకుంది ఉంది మాకు ఎట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అన్నది మాకు అవసరం లేదు కాబట్టి ఆదాని కంపెనీ వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము అలాగే జియో నెంబర్ యాభై ఒకటిని కూడా రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాము మా పీసా కమిటీ తరఫున ఖచ్చితంగా మా పీసా కమిటీ వెనుక ఉండి ఎప్పుడు వాళ్ళ కండతండాలుగా ఉంటుందని మేము కోరుకుంటాం థ్యాంక్ యూ అల్లూరి సీతారామ జిల్లా హుకుంపేట మండలం కేంద్రంలోని ఉన్నటువంటి పీసా మండల ఫోరం వల్ల ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి జీవో యాభై ఒకటిని రద్దు చేయాలంటూ ఆ జీవో ప్రతుల్ని ఇప్పుడు దహనం చేస్తున్నారు వారికి సంపూర్ణంగా పోరాట కమిటీ తరఫున వారికి ఉద్యమ ఉందనని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం తక్షణమే యాభై ఒక్క జీవోని వెనక్కి తీసుకోవాలి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణ అనుమతులు రద్దు చేయాలి ఏదైతే డ్రోన్లు తిప్పుతున్నారో వాటి మీద గుర్తించి వారికి కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఎవరైతే మా హక్కులు చట్టాలని గురి గురిచేసి మా ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టదలుచుకున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మరి మా చట్టాలని తుంగలో తొక్కుతున్నారని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతుంటే ఈ ఉద్యమాల్ని నీరుగార్చడానికి పోరాట కమిటీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు తక్షణమే గిరిజన నాయకుల మీద వేసినటువంటి ఈ అక్రమ కేసుల్ని వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వం తీవ్రమైన పరిణామాలకు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం ఈ జీవో ప్రతుల్ని ఇప్పుడు తగలబెడుతున్నాం

ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి అక్రమ కేసులు కొట్టివేయాలి నవయుగ కంపెనీకి దోచు పెట్టే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దు అతి లాలి ఆదివద్దుల ఐక్య ఉద్యమాలు